తపస్సు చేస్తే తపోలోకం చేరుకుంటారు. కానీ కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, ఆ బ్రహ్మభువనాల యొక్క పునరావర్తన, నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళినా, తపోలోకానికి వెళ్ళినా, ఆరో లోకానికి వెళ్ళినా నువ్వు తిరిగి మళ్ళీ భూమి మీదకి రావాల్సింది. ఎందుకంటే నువ్వు ఏడో లోకానికి చేరాలి, అది సత్యలోకము. ఇక్కడ భూలోకంలో సత్యం సంపాదించుకోవాలి, పాపము పుణ్యము కాదు, సత్యం సంపాదించుకోవాలి. ఏమిటి సత్యము? అందరిలో కలిసిపోవాలి, ఆత్మవత్. సత్యలోక వాసులు అయినప్పుడు, ఇక్కడ ధ్యానం అందరికీ బోధించినప్పుడు, అందరికీ అహింస బోధించినప్పుడు, అలాగా కొన్ని జన్మలు అయిపోయినప్పుడు ఒక బోధకుడుగా, ఒక అరిహంతుగా, ఒక బోధిసత్వుడుగా, ఒక బుద్ధుడుగా కొన్ని జన్మలు ఎత్తినప్పుడు, ఇక్కడ చేయవలసిన పనులంతా చేసినప్పుడు, విస్తారంగా అందరికీ బోధించినప్పుడు, అప్పుడు మనం క్రమేపీ సత్యలోకానికి వెళ్తాము. నువ్వు బ్రహ్మలోకంలో ఉన్నా కూడాను తిరిగి భూలోకానికి రావాల్సిందే. కానీ సత్యలోకం చేరుకుంటే తిరిగి భూలోకం రావక్కర్లేదు, నువ్వు అక్కడే పూర్ణాత్మగా ఉంటావు. నీ పిల్లల్ని నీ అంశాత్మను ప్రొడ్యూస్ చేసుకుని నువ్వు మళ్ళీ వాళ్ళని జనాలోకంలో పెడతావు. మళ్ళీ వాళ్ళ జన్మ పరంపరలో ఎన్నో జన్మలు తీసుకుని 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 మెల్లిమెల్లిగా ఆ జనాలోకాల్లో పైలోకాలకు వెళ్తూ, మరి మహత్వం సంపాదించుకుంటే మళ్ళీ మహాలోకాలకు వెళ్తూ, ధ్యానం చేస్తే తపోలోకాలకు వెళ్తూ, చివరికి వాళ్ళు కూడా బుద్ధులుగా తయారైతే సత్యలోకం చేరుకుంటారు.